చిట్టి కుమారి గారు.
త్వరగా వచ్చేయాలి.
బందరుపట్నం ప్రజలందరికీ కూడా
ఆహ్వానం.
వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రోత్సవాల శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు మన కన్యకాపరమేశ్వరి దేవాలయంలో నిత్యం సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారికి అఖండ జ్యోతితో పాటు
ఆరు గంటలకు
అఖండ జ్యోతితో పాటు కా కార్యక్రమంలో జరిగే పూజా కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. సుమారుగా ఐదున్నర ఆరింటి కాడి నుంచి అందరూ కూడా ఆడపడుచులు అందరూ వచ్చి మొట్టమొదటిగా లలితా సహస్ర పారాయణం చేస్తారు. లలితా సహస్ర పారాయణం తర్వాత ఈ కార్యక్రమం పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారికి ప్రత్యేక పూజ శాస్త్ర ప్రకారం సాయంత్రం ఏడు ఐదున్నర ఆరు తర్వాత మాత్రమే చేయాలి కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తజనులందరూ కూడా ఎస్పెషల్లీ ఆడపడుచులందరూ కూడా ఈ తొమ్మిది రోజులు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి కరుణాకృటా కరుణా కటాక్షాలు కురపాల్సిందిగా కోరుతున్నాం. తీర్థప్రసాదాలన్నీ కూడా పూజా కార్యక్రమం తర్వాత మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఈరోజు ప్రారంభమవుతం జరిగింది. అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ప్రతిరోజు కూడా రాత్రి సాయం రాత్రి ఆరు గంటలకి లలితా సహస్రనామ పారాయణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత తర్వాత అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, హారతులు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో వచ్చి వారు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఏవైతే మీరు కోరుకుంటారో అవన్నీ కూడా మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమానికి పూజా గో మీ గోత్రనామాలతో ప్రసాద వినియోగం కలిపి నూట యాభై రూపాయలు కడితే మీ పేరు మీద తొమ్మిది రోజులు కూడా గోత్రనామాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఇదే మా ఆహ్వానం. కొద్దిగా కవర్లో పెట్టి.
జై వాసవి, జై జై వాసవి. అందరికీ నమస్తే అండి. ఈ వారాహి నవ గుప్త నవరాత్రులు మన శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈ రోజున అత్యంత వైభవంగా ప్రారంభమైనాయండి. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా చాలా భక్తి శ్రద్ధలుగా జరుగుతాయి. ప్రతిరోజు ఐదు గంటల కల్లా మహిళలు వస్తే ఐదున్నరకి లలితా సహస్రనామ పారాయణ ఉంటుందండి. అంతేకాకుండా పంచమి తిథి రోజున ఆదివారం సాయంత్రం నూట ఎనిమిది మంది మహిళా మాతలచే కంద దీపం, అందరూ కూడా కంద దీపంలాగా చేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టి తీసుకురావాలండి. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి కంద దీపం దీపాలు వెలిగిస్తారండి నూట ఎనిమిది మహిళా మాతలతోటి. అంతేకాకుండా ఆఖరి రోజున నూట ఎనిమిది మందితో ప్రసాదాలు కూడా చేసి తీసుకొచ్చి అమ్మవారికి నివేదన చేయించడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.